ZB9 news కి స్వాగతం. రామగుండం కార్పొరేషన్ 30వ డివిజన్ లో బీఆర్ఎస్ అభ్యర్థి మాడిశెట్టిరవి, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మరియు కౌశిక్ హరిల సహకారంతో 30వ డివిజన్ లో గెలిపే ధ్యేయంగా ఇంటింటికి తిరుగుతూ తాను చేసిన సేవా కార్యక్రమాలను వివరిస్తూ అత్యధిక మెజార్టీతో కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
30వ డివిజన్ నుండి పోటీ చేయ అభ్యర్థి మాడిశెట్టి రవీందర్ గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే.
నమస్కారం. 30 డివిజన్ నుండి మాడిశెట్టి రవి బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఈ రామగుండం 30 డివిజన్కి సంబంధించిన ప్రజలందరూ కూడా భారీ మెజార్టీ తోటి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేసి గెలిపియాలని రామగుండం 30 డివిజన్కి సంబంధించిన ప్రజలందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను. ఎందుకంటే మేము డివిజన్లో ఉండి ప్రతి దానికి కూడా ఏ సమస్య వచ్చినా కానీ తీర్చడం జరిగింది. అనేక పనులు కూడా చేయడం జరిగింది. అదే విధంగా కూడా మా మాడిశెట్టి రవి కూడా చేస్తాడు. ఇంటింటికి తిరుగుతూ కూడా ఇంతకుముందు ఎంతో పని చేయడం జరిగింది. అదేవిధంగా మా సహాయ సహకారాలతోటి కూడా పని చేయడం జరుగుతూ ఉంటుంది. మేము రవికి అండగా ఉంటామని, మేము ఈ ప్రజల ఏ సమస్య వచ్చినా కానీ మేము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారీ మెజార్టీతోటి గెలిపించాలని మరి ఒక్కసారి మాడిశెట్టి రవికి ఓటేసి కారు గుర్తు కోటేయాలని కోరుకుంటాం.
30వ డివిజన్ ప్రజలకు నమస్కారం తెలియజేస్తున్నాను. నేను రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 60 డివిజన్లో భాగంగా 30వ డివిజన్ నుండి నేను భారత రాష్ట్ర సమితి కారు గుర్తుపై పోటీ చేయుచున్నాను. ఈ యొక్క డివిజన్పై ఉన్న ప్రజలందరికీ నేను తెలియజేయనిది ఏమనగా, గతంలో మా యొక్క తాజా మాజీ కార్పొరేటర్ కౌశిక లతా హరి గారు ఎలా అభివృద్ధి చేశారో అదేవిధంగా ఈ డివిజన్ ప్రజలకు నేను కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇదే స్ఫూర్తితో నేను ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని ప్రజలకు తెలియజేస్తున్నాను. రాబో కాలంలో నాకు ఈ టికెట్ను ఇచ్చి ఆశీర్వదించిన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోరుకంటి చందర్ గారు మరియు రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరన్న గారు మరియు తాజా మాజీ కార్పొరేటర్ కౌశిక లతాబాబి గారు, వీరందరికీ నేను శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నేను గతంలో ఇక్కడ ఇదే డివిజన్లో వీళ్ళందరి నాయకత్వంలో నేను సేవా దృక్పథంతో పనిచేసి ఉన్నాను. అదే పని చేసే ఉద్దేశంతోనే నేను ఈరోజు ముందుగడుగు వేస్తున్నాను. కావున ఇదే ఆలోచనతో ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి నన్ను కార్పొరేటర్గా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని డివిజన్ ప్రజలను నేను రెండు చేతులతో నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. జై తెలంగాణ.